Hi guys, shock అయ్యారా? ఈరోజు మా లవర్తో సరదాగా కలుసుకున్నాము. తను ఏదో ఒకటి చెప్పాలనుకుంటున్నాడో చెప్పు.
ఏమరా బాలు గారు చాలా మంచి మనిషి. నాకు ఇప్పుడే చాక్లెట్ కూడా కొనిచ్చారు, బయట తీసుకొచ్చారు.
ఒక తిక్కముండా చాక్లెట్ కొన్నాడా బిస్కెట్ కూడా క్వశ్చన్ కదా అక్కడ. మన ఎంగేజ్మెంట్ షాపింగ్ ఎప్పుడు వెళ్తున్నారు చెప్పు.
త్వరలో.
త్వరలో అంటే ఎప్పుడు?
త్వరలో.
నెక్స్ట్ వచ్చే నెల వినాయక చవితి అయినాక మేము షాపింగ్కి వెళ్తున్నాం, పెళ్లి షాపింగ్. ఫస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకుంటాం కాబట్టి నెక్స్ట్ మా రూమ్కి ఎక్కడికి వెళ్తాం, పెళ్ళి ఎక్కడ అన్ని ప్లాన్ చేస్తుంటాం.
హనీమూన్.
చంప వలుగుతుంది చెప్పు.
యా, త్వరలోనే మేమైతే మీ అందరికి మంచి శుభవార్త. అంతేకాకుండా మన బాలు గారు బిగ్ బాస్ 9 కి వెళ్ళబోతున్నారు. అందరూ ఓట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద మనసు. Thank you,
love you. చాలా మంది మన ఇద్దరం లవ్ చేసుకుంటామని నమ్మట్లేరు, ఏమంటావు దానికి?
వాళ్ళ పిచ్చి, మనం ఏం చెప్తాం నమ్మకపోతే.
మనం లవ్వా లేదా?
Yeah sure, 100%.